విశ్వ హిందూ మహాసంఘ్ భారత్ నరసరావుపేట వారి ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా స్థాయి హైందవ ధర్మ భజన మండలి సమ్మేళనం 1వ తేదీ ఆదివారం జరిగే ఈ కార్యక్రమానికి కరపత్రాలు విడుదల చేశారు.
పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో విశ్వ హిందూ మహాసంఘ భారత్ నర్సరావుపేట శాఖ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా స్థాయి హైందవ ధర్మ భజన మండలి సమ్మేళన కార్యక్రమం 1వ తారీఖున సెప్టెంబర్ నెలలో మధ్యాహ్నం 2:15 ప్రకాష్ నగర్లోని భువనచంద్ర టౌన్ హాల్ నందు జిల్లా స్థాయిలో భజన మండలి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా శ్రీ చదలవాడ అరవిందబాబు గారు, నర్సరావుపేట శాసనసభ్యులు, అలాగే నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే ముఖ్య అతిథులు కపిలవాయి విజయ్ కుమార్ గారు, నాగసరపు సుబ్బరాయ గుప్తా గారు, బత్తుల మురళీ గారు, ఊరా భాస్కర్రావు గారు, అనేక మంది ప్రముఖులు పాల్గొంటున్నారు. అనేక భజన మండలి ఈ కార్యక్రమంలో పాల్గొని 2:16 మధ్యాహ్నం ప్రారంభమయ్యి సాయంత్రం 7 గంటల వరకు జరుగుతుంది. 7 గంటల తర్వాత సభా కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున ఈ కార్యక్రమానికి భక్తులెల్లరూ పాల్గొని కార్యక్రమాన్ని సమయంలో వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జిల్లా స్థాయిలో జరిగేటువంటి అన్ని భజన మండలి కూడా బృందాల వారీగా ఈ కార్యక్రమంలో దాదాపు 30 నుంచి 36 మంది సభ్యులు ఉన్నటువంటి సంఘాలు కూడా పాల్గొని కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కావున ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్స్, ఆధ్యాత్మిక సంస్థలు, రోటరీ, ఆర్ఎస్ఎస్ సభ్యులు, లయన్స్ మిత్రులు, శ్రేయోభిలాషులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ కరపత్రాన్ని మా బత్తుల మురళి గారు ముఖ్య అతిథులు, ఎస్ఎన్ కాలేజీ కమిటీ నెంబరు, అలాగే త్వరలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు ఈ నెల వచ్చే నెల 17వ తారీఖున ఏర్పాటు చేస్తున్నారు. అటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఈ రోజున ఇక భజన మండలి సమ్మేళనాన్ని గురించినటువంటి కరపత్రాన్ని రిలీజ్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో వేదాంతం గోవింద రామానుచార్య గారు, అలాగే జొన్నలగడ్డ నాగరాజశ్రీ గారు, వెల్లంపల్లి కేశవరావు గారు, రెడ్డి మురళీకృష్ణ గారు, కోట వెంకట సత్యనారాయణ గారు, బిళ్ళా రాంబాబు గారు, బిళ్ళా రమేష్ గారు, ఏల్చూరి జగన్నాథం గారు, శివసాయి గారు, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. విశ్వ హిందూ మహాసంఘ్ భారత్ అనే సంస్థ ద్వారా పల్నాడు జిల్లా స్థాయి హైందవ ధర్మ భజన మండల సమ్మేళనం అనే కార్యక్రమం 1వ తారీఖు నిర్వహిస్తున్నారు. ఇందులో ప్రతి భజన మండలి వారు వారి యొక్క గానామృతాన్ని వినిపిస్తారు. దీన్ని జొన్నగడ శ్రీరామూర్తి గారు వారి యొక్క ఆధ్వర్యంలో చక్కగా నిర్వహించడం జరుగుతుంది.
కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి భజన మండలి వాళ్ళు తమ పేర్లు నమోదు చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఇటువంటి కార్యక్రమాలు హైందవ ధర్మాన్ని కాపాడటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అనేక మంది భజన మండలి వాళ్ళు హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీరందరికీ కూడా విశ్వ హిందూ మహాసంఘ్ భారత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరిన్ని కార్యక్రమాలు నిర్వహించి అనేక మందిని భజన మండలిగా తయారు చేసి వారందరినీ హైందవ ధర్మంలోకి తీసుకురావాల్సిందిగా ఈ సంఘం తరఫున ప్రత్యేకంగా అందరికీ తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. జై భారత్. ఈ సందర్భంగా ఇది ఒక మంచి కార్యక్రమంగా నాకు చాలా మంచిగా అనిపించింది. అందుకని ఇది మేము అంతగానో ప్రయత్నం చేస్తున్నాం. చాలా మంది మహిళా మండలిని కలపడం అనేది చాలా గొప్ప విషయం. విశ్వ హిందూ పరిషత్ తరఫున కూడా వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.